కూడా ఏ అభివృద్ధి పథకం, ముఖ్యంగా సంక్షేమ పథకాల్లో ఎవరు చేయగలిగింది ఏమీ లేదు, అంతా కూడా డీబీటీ ద్వారా వస్తుంది కాబట్టి నాన్ డీబీటీ ద్వారా వచ్చేటటువంటివి వాటిలో ఎవరు ఏమి చేయగలిగింది, తలపెట్టగలిగింది ఏమీ లేదు. ఒక్కటే ఒకటి, ఏ అభివృద్ధి పథకం చేపట్టాలన్నా కూడా మీ యొక్క సర్పంచి అభివృద్ధి నిరోధకుడుగా తయారై అభివృద్ధి పథకాలని అడ్డుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి అడ్డుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని ఈ యొక్క నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరైతే అభివృద్ధి నిరోధకులో, ఎవరైతే ప్రజల శ్రేయస్సును కోరుకోరో, ఎవరైతే ప్రజా సంక్షేమాన్ని విస్మరిస్తారో అతను ప్రజానాయకుడే కాలేడు. బాలకృష్ణారెడ్డి విషయంలో కూడా అదే జరుగుతా ఉంది. ఇదే రకంగా ఆయన వైఖరి గాని కంటిన్యూ అయితే, ఆయన ఇలాగే గాని ప్రవర్తిస్తే భవిష్యత్తులో ప్రభుత్వం యొక్క అసాధారణమైనటువంటి అధికారాలను ఉపయోగించి అతన్ని ఇంటికి పంపించాల్సి వస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఒక ధైర్యంతో ఉండొచ్చు, 4 సంవత్సరాలు పూర్తి కాకుండా అవిశ్వాసం పెట్టడానికి లేదు అన్నటువంటి ధైర్యంతో ఉండొచ్చు. కానీ ఒక్క విషయం చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి అసాధారణ అధికారాలు ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. బాలకృష్ణారెడ్డి గారు, మీరు ఇక మీదట పడమటిపాలెం అభివృద్ధిని అడ్డుకున్నారనంటే మీకు సర్పంచ్గా రోజులు చెల్లిపోయినాయి అన్నటువంటిది అర్థం చేసుకోండి. ఇక మరొక వ్యక్తి కూడా ఎవరు బాలకృష్ణారెడ్డిని తెల వెనకుండి నడిపిస్తున్నారు అన్నటువంటి విషయం తెలుసుకోవాలి. అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. పార్టీని వెన్నుపోటు పొడిచి, మన అధ్యక్షులకి మన వెన్నుపోటు పొడిచి పార్టీకి ద్రోహం చేసి 2 సార్లు పార్టీ సింబల్ మీద, ఫ్యాన్ గుర్తు మీద జగన్మోహన్ రెడ్డి గారు బలంతో ఆయన ఎన్నికై పార్టీకి ద్రోహం చేసి వెళ్లిపోయినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈరోజు గత 5 సంవత్సరాలుగా ఆయన చేస్తున్నటువంటి పనులు, ఇక్కడ బాలకృష్ణారెడ్డి యొక్క ఎవరైతే అభివృద్ధి నిరోధకుడుగా తయారయ్యాడో అదే రకంగా నెల్లూరు రూరల్ ఏరియాలో నియోజకవర్గం నుంచి అక్కడ ప్రజలని హింసించడమే ప్రధాన కర్తవ్యంగా, ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని భూదందాలు చేయడం, రౌడీజం చేయడం, ఇవన్నీ కూడా అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేస్తా ఉన్నాడు.
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అధికారం అన్నటువంటిది శాశ్వతం కాదు. ఎవరైతే ప్రజల మనసుల్లో ప్రజాసేవ చేసి ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలబడిపోతారో అప్పుడే ప్రజానాయకుడు అవుతాడు అన్నటువంటి విషయం. కాబట్టి నేను శ్రీధర్ రెడ్డికి ఒక్కటే చెప్పాను, పలు సందర్భాల్లో పలు సభల్లో కూడా చెప్పా, మీరు చేసేటటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏదైతే ఉన్నాయో వాటికన్నిటికీ కూడా మీరు శిక్ష అనుభవించాల్సి వస్తుంది ఏదో ఒక రోజు అన్నటువంటి విషయాన్ని. చాలా మంది చాలా విషయాలు నాకు చెప్పారు, ఇక్కడ కాదు నెల్లూరులో కూడా. వాళ్ళ తల్లిగారే తండ్రి గారే ఇతను చేసినటువంటి తండ్రి గారే ఇతను చేసే దుర్మార్గాలను భరించలేక మనోవేదనతో చనిపోయారు అన్నటువంటి విషయం. ఇక పడమటిపాలెంలో అభివృద్ధి పథకాల గురించి మనం చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మనిషి ఏం కోరుకుంటారు? మంచి విద్య, మంచి వైద్యం, మనకు మంచి ఉండేదానికి ఇళ్ళు, ఇవన్నీ కూడా కోరుకుంటారు. మనం సంక్షేమ రాజ్యం అన్నటువంటిది నిర్మించుకున్నాం. సంక్షేమ రాజ్యంతో పాటు అభివృద్ధి కూడా చేసుకుంటాం. రెంటిని సమతుల్యం పాటిస్తాం. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేయబోతున్నాం, ఈ యొక్క గతంలో 5 సంవత్సరాల్లో ఏం చేశామన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. నవరత్నాల పథకం కింద ప్రజా సంక్షేమానికి మొత్తం పడమటిపాలెం, ఇక్కడ పడమటిపాలెంలో మొత్తం ఖర్చు చేసింది 5 సంవత్సరాలకి మొత్తం 10 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. దాంట్లో డీబీటీ కింద 7 కోట్లు, నాన్ డీబీటీ కింద 3 కోట్లు, మొత్తం 10 కోట్లు ఖర్చు చేయగా గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం కింద 20 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. పడమటిపాలెంలో 1.37 కోట్లతో చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. అవి మొట్టమొదటిది అందరికీ కూడా తాగునీరు కావాలి. తాగునీటి ఆర్ఓ ప్లాంట్ ని ఇక్కడ పెట్టిస్తాం, అది కాలయాపన చేస్తున్నాడు మీ యొక్క సర్పంచ్ బాలకృష్ణారెడ్డి. ఒప్పుకున్నా ఒప్పుకోకుండా అక్కడ ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ అన్నటువంటిది వచ్చి తీరుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలు కాగానే అది మొదలవుతుంది. 63 లక్షలతో 1.5 కిలోమీటర్ల సీసీ రోడ్డు వేయాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నా. 11 లక్షలతో ఒక గ్రావెల్ రోడ్డు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. 58 లక్షలతో 2.5 కిలోమీటర్ల ట్రైన్ ఏర్పాటు చేయాలన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. దాదాపు 150 ఎకరాల సిజేఎఫ్ఎస్ అసైన్మెంట్ భూములను సాగు చేస్తూ జీవిస్తున్నటువంటి సాగు చేసుకుంటూ జీవిస్తున్నటువంటి 163 మంది రైతులకు పట్టాల జారీ విషయంలో అది తప్పకుండా నెరవేరుతుంది. కొంత కాలయాపన జరిగింది. అది ఎలక్షన్ పూర్తి కాగానే, ఎన్నికల పూర్తి కాగానే ఆ రైతులకి 163 మందికి కూడా పట్టాలు వస్తాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక అభివృద్ధి, ఇక ఇంకా ఏదైనా ఉంటే జడ్పీటీసీ గారు చెప్పాలి.
ఇక్కడ కాలువ ఉందన్న, బ్రాంచి కాలువని. ఆ కాలువ గండపు కాలువ దగ్గర మాకు బ్రిడ్జి కట్టాలన్న. అక్కడ ఆ బ్రిడ్జి అంతా పడిపోయింది. ఆ గండపు ఇక్కడ
గండపు కాలువ మీద ఒక బ్రిడ్జి కావాలని జడ్పీటీసీ గారు కోరుతా ఉన్నారు.
అన్న మాకు శ్మశానం కూడా కావాలి.
అది మేనిఫెస్టోలో పెట్టండి.
అంటే ఒకసారి చెప్తే అందరూ ఆనందిస్తారు కదన్నా.
మనం ఇప్పుడు నెల్లూరు పార్లమెంటులో ఉన్న 7 అసెంబ్లీ స్థానాలకి మనం రాబోయే 5 సంవత్సరాల కాలం ఏం చేయబోతున్నాం అన్నటువంటిది ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామానికి, ప్రతి పంచాయతీకి ఏం చేయాలి అన్నటువంటిది విక్రమ్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు, ప్రణాళిక తయారు చేసుకున్నారు. అంటే నెల్లూరు ఈ యొక్క ఎన్నికల తర్వాత రాబోయే 5 సంవత్సరాల కాలంలో నెల్లూరు జిల్లా అన్నటువంటిది భారతదేశంలోనే ఒక ఆదర్శమైనటువంటి పార్లమెంటుగా మనం తీర్చిదిద్దుకోవాలి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా కూడా నేను నెల్లూరు నుంచి అని కానీ బయట వెళ్ళి చెప్తే, ఓ నెల్లూరు చాలా అభివృద్ధి చెందింది అనేటువంటి భావన ఈ యొక్క దేశంలో అందరికీ కూడా కలగాలి. దానికి మన వైఎస్ఆర్సీపీ నుంచి ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్క శాసనసభ్యుడు, ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యుడు, నేను, రాజ్యసభ సభ్యులు అందరం కూడా అహర్నిశాలు కష్టపడతాము అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ సమస్యలన్నిటికీ కూడా ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరిస్తాము అన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక శ్మశానం గురించి చెప్తా ఉన్నారు. శ్మశానానికి ఒకవేళ ఉన్నటువంటి స్థలం కానీ వేరే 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 ఇంకా దేనికైనా ఉపయోగించుకుంటున్నట్లయితే, వేరే ఆక్రమణలకు కానీ గురైనట్లయితే ప్రభుత్వం యొక్క భూమిని ఐడెంటిఫై చేసి దగ్గరలో ఒక శ్మశానం కూడా కట్టించే ఏర్పాట్లు చేస్తామని, అంటే మహాప్రస్థానం కట్టించే ఏర్పాట్లు చేస్తామని మీకు సలహా చేస్తా ఉన్నాను. అన్ని సామాజిక వర్గాలకి, అన్ని సామాజిక వర్గాలకి. ఇక ముస్లిం
సమాధి ముస్లిం సమాధి, ముస్లిం సమాధి.
ఇంకేం అడిగారు?
మాకు బ్రాంచ్ కాలువే కదా అది?
అది చెప్పారు కదా, అంతే కదా, అంతే కదా.
అంతే.
ఏదున్నా కూడా మీరు, నేను లోక్సభ సభ్యుడిగా, నేను శాసనసభ్యుడిగా విక్రమ్ రెడ్డి గారు అనుక్షణం మీ యొక్క శ్రేయస్సే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు కూడా, ముస్లిం సోదరులకి నేను అక్కడే చెప్పాను, మన చేజర్లలో పల్లిపాలెంలో కూడా చెప్పాను, చేజర్లలో ముఖ్యంగా చెప్పాను, అక్కడ షాదీఖానా కట్టిస్తాము అన్నటువంటి విషయం. ఇక్కడ కూడా ఏ అవసరాలున్నా కూడా ముస్లిం సోదరుల అవసరాలు తీర్చేదానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి, ఇంకొక విషయం కూడా చెప్పాలి. రకరకాలైనటువంటి అభండాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తా ఉన్నారు ఈరోజు. ఏంటంటే మనం బీజేపీతో జతకట్టామంట. మనం ఏ రోజు బీజేపీతో జతకట్టలేదు. తెలుగుదేశం పార్టీ బీజేపీతో జతకట్టింది. గతంలో 5 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం మనం నిధులు తెచ్చుకోవాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో రిలేషన్షిప్ మెయింటైన్ చేశామే కానీ ఏ రోజు కూడా బీజేపీతో జతకట్టేది లేదు అన్నటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. మన అధ్యక్షులు వారు ఒకటే చెప్పారు, ఎప్పుడైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుంది, ఏ పార్టీతో కూడా జతకట్టదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పారు. కాబట్టి ముస్లిం సోదరులు ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలను అన్ని కులాలని సమానంగా చూస్తుంది. వాళ్ళ యొక్క సెక్యులరిజం అన్నటువంటిది ఈ కంట్రీలో సెక్యులరిజం పూర్తిగా వేళ్ళూనుకొని ఉన్నటువంటి ఈ యొక్క సెక్యులరిజాన్ని కంప్లీట్ గా కంటిన్యూ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలన్నటువంటి విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైతే ముస్లిం సోదరులు వ్యతిరేకిస్తున్నారో యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నటువంటిది, దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంగీకరించదు, అపోజ్ చేస్తుంది. యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లు ప్రవేశపెడితే యూనిఫామ్ సివిల్ కోడ్ ను వ్యతిరేకిస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ముస్లిం సోదరుల వైపు మనం నిలబడతాం, అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయం చేస్తాం, అన్ని మతాలకి సమన్యాయం చేస్తాం, ప్రజా సంక్షేమమే మన లక్ష్యంగా మనం ముందుకెళ్తామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నాకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఎంపీ గారికి, విజయసాయి రెడ్డి అన్నకి మరియు